వర్ధిల్లాలి మార్క్సిజం, వర్ధిల్లాలి కమ్యూనిజం.
మతోన్మాదం, మతోన్మాదం, జీవితాలను చిన్న భిన్నం చేస్తున్న సరళీకృత ఆర్థిక విధానాలు. కార్ల్ మార్క్స్ జోహార్, కార్ల్ మార్క్స్.
సాధిస్తాం మార్క్స్ ఆశయాలను, పోరాడదాం భారతదేశంలో సోషలిస్టు సమాజ స్థాపనకై. వర్ధిల్లాలి మార్క్సిజం, వర్ధిల్లాలి కమ్యూనిజం.
మతోన్మాదం, మతోన్మాదం, జీవితాలను చిన్న భిన్నం చేస్తున్న సరళీకృత ఆర్థిక విధానాలు. కార్ల్ మార్క్స్ జోహార్, కార్ల్ మార్క్స్.
సాధిస్తాం మార్క్స్ ఆశయాలను.
కార్ల్ మార్క్స్ కమ్యూనిస్టు సిద్ధాంతకర్త. ఈ ప్రపంచంలో మనిషిని మనిషి దోచుకునేటటువంటి పద్ధతిని కనిపెట్టి ఈ వ్యవస్థ మారాలి అంటే ఈ వ్యవస్థను మార్చడం తప్ప, దోపిడీ వ్యవస్థను మార్చడం తప్ప ఇంకొక మార్గం లేదు అని చెప్పి ప్రపంచానికి ఒక సిద్ధాంతాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి కార్ల్ మార్క్స్. మార్క్సిజం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అన్ని దేశాలలో పెట్టుబడిదారు వ్యవస్థకు, దోపిడీదారు వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయమైన సిద్ధాంతం సమసమాజం, సోషలిస్టు సిద్ధాంతమే, అది కమ్యూనిస్టు సిద్ధాంతం అని చెప్పి ప్రపంచం అంతా కూడా ఈరోజు నమ్ముతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు సంఘాలు పెట్టుకొని పోరాటం చేస్తూ ఉన్నారు, కార్మిక పార్టీలు ఏర్పడ్డాయి, ఎర్రజెండా రెపరెపలాడుతూ ఉన్నది అని అంటే ఈరోజు కార్ల్ మార్క్స్ చూపించినటువంటి మార్గం తప్ప మరొకటి కాదు. అలాంటి మార్క్స్ ఈ ప్రపంచ గమనాన్ని మార్చేటటువంటి ఒక సిద్ధాంతాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయడమే కాదు, ఆయన చెప్పిన పద్ధతిలోనే వివిధ దేశాలలో కార్మిక వర్గ రాజ్యాలు కూడా ఏర్పడ్డాయి. ప్రత్యామ్నాయం బూర్జువా పార్టీలకు, భూస్వామ్య పార్టీలకు ప్రత్యామ్నాయం కమ్యూనిస్టు రాజకీయాలు అని చెప్పి సందర్భంగా ప్రపంచం గుర్తించేటటువంటి స్థితి వచ్చిందన్న సంగతిని ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి దోపిడీ ఎంత పెరిగితే అంత పేదరికం పెరుగుతుంది, నిరుద్యోగం అంత పెరుగుతున్నది. కాబట్టి ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దోపిడీదారు వ్యవస్థకు ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించిన కార్ల్ మార్క్స్ యొక్క జయంతిని ఈ రోజు జరుపుకుంటున్నాం. ఆయన సిద్ధాంతాన్ని భవిష్యత్తులో ఆచరణలో పెట్టడం కోసం కార్మిక వర్గ పార్టీలు, కార్మిక నాయకులు, కమ్యూనిస్టు పార్టీలు ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం.